టీఆర్ఎస్ఎల్పీ కార్యాలయంలో ఎంపీ బాల్క సుమన్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
వాళ్ళకు కూడా ఖర్చు చేస్తూ ఉన్నాం సన్న బియ్యం స్కీమ్లో భాగంగా. అంగన్వాడీ సంస్థలకు సంబంధించి దాదాపు రాష్ట్రంలో పదకొండు పాయింట్ తొంభై ఒక్క లక్షల మంది విద్యార్థులకు నూట పదమూడు పాయింట్ ముప్పై కోట్ల విలువైనటువంటి ఈ ఈ సన్న బియ్యంతో కూడినటువంటి అన్నాన్ని అంగన్వాడీ సంస్థలకు సంబంధించి పెడతా ఉన్నాం. సో మొత్తంగా చూసుకున్నట్టయితే అరవై ఏడు పాయింట్ నలభై ఏడు పాయింట్ అరవై ఐదు లక్షల మంది నలభై ఏడు పాయింట్ అరవై ఐదు లక్షల మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కోట్ల విలువైన రెండు లక్షల తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ప్రభుత్వం ఈ సన్న బియ్యం స్కీమ్లో భాగంగా మేము చేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని నేను ఇక్కడ మీకు ఎందుకు గుర్తు చేస్తా ఉన్నానంటే, మంచి భావి భారత పౌరులను, భావి తెలంగాణ పౌరులను తయారు చేయడంలో భాగంగా ఒకవైపు రెసిడెన్షియల్ విద్యా సంస్థలను ప్రోత్సహిస్తూనే, ఈ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు కాకుండా బయట ఉన్నటువంటి అంగన్వాడీ సంస్థల్లో కానీ, బయట ఉన్నటువంటి స్కూల్స్లో కానీ మధ్యాహ్న భోజనంలో మంచి నాణ్యమైనటువంటి భోజనం ఇవ్వడమే కానీ, అదేవిధంగా బయట ఉన్నటువంటి ఈ రెసిడెన్షియల్ హాస్టల్స్ స్కూల్స్ కాకుండా బయట ఉన్నటువంటి మిగతా హాస్టళ్లలో కూడా ఈ సన్న బియ్యాన్ని మేము ఆ స్కీమ్ను వాళ్ళకు వర్తింపజేస్తూ వాళ్ళంతా కూడా మంచి శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండేటట్టుగా ఆ పిల్లల భవిష్యత్తు గురించి కూడా, ఆ విద్యార్థుల మంచి గురించి కూడా మా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున రెసిడెన్షియల్ విద్యా సంస్థలను ఇంకా విస్తరించబోతా ఉన్నాం. తెలంగాణలో ఉండేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలైన వర్గాలు, దళిత, గిరిజన, మైనార్టీ వర్గాల పిల్లల చదువు బాధ్యతను ప్రభుత్వమే ఆ బాధ్యతను తీసుకొని ఖచ్చితంగా వాళ్లకు నాణ్యమైనటువంటి చదువును అందించే దిశగా మా ప్రభుత్వ కార్యక్రమాలు, మా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.
మీరు ఇంత గవర్నమెంట్ ఇంత చేస్తుందని చెప్తున్నారు. కోదండరాం లాంటి వాళ్ళు ఈ ప్రభుత్వం అంత కూలి మోసుకుంటుంది, ఈ వంద మార్కులు వస్తుంది పరిపాలన అంటున్నారు.
కోదండరామ్ గారికి మా ప్రభుత్వానికి ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు వస్తూ ఉన్నాయి. మా ప్రభుత్వానికి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు వస్తూ ఉన్నాయి. మా ప్రభుత్వానికి ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా, ఎక్కడ కార్పొరేషన్ల ఎన్నికలు జరిగినా ప్రజల ఆశీర్వాదం గొప్పగా వస్తూ ఉంది. అంటే జాతీయ అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు వస్తూ ఉన్నాయి, నీతి ఆయోగ్ ప్రశంసలు వస్తూ ఉన్నాయి, రాష్ట్ర జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మీడియా సంస్థల అవార్డులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి ఇతరుల నుంచి ప్రశంసలు వస్తూ ఉన్నాయి. ఎట్ the same time గ్రౌండ్లో ఉండేటటువంటి ప్రజల నుండి కూడా మాకు ప్రశంసలు వస్తూ ఉన్నాయి. ఏ రకంగా ఎక్కడ మేము పోటీ చేసినా మెదక్ ఉప ఎన్నిక, పార్లమెంట్ ఉప ఎన్నిక నుంచి మొదలుకొని ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికలు, పాలేరు అసెంబ్లీ ఎన్నికల వరకు చనిపోయిన వాళ్ళ స్థానాల్లో సానుభూతిని కూడా కాదని పెద్ద ఎత్తున భారీ మెజార్టీలు మాకు ఇచ్చి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అంటే ప్రజల మద్దతు, జాతీయ అంతర్జాతీయ సంస్థల మద్దతు, కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రశంసలు, నీతి ఆయోగ్ లాంటి సంస్థల ప్రశంసలు, వీళ్ళకి ఎవ్వరికి కంపు కొడతలే మా రాష్ట్ర ప్రభుత్వం, మా పరిపాలన, మా పనితీరు. ఒక కోదండరామ్ గారికే ఎందుకు కంపు కొడతా ఉందో ఇక నాకంటే ప్రజలకు మీకే బాగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ గొప్పగా ఉండాలి, తెలంగాణ పచ్చబడాలి, తెలంగాణ బంగారు తెలంగాణ కావాలి అని కోరుకునే వాళ్ళు ఎవరు కూడా ఇట్లా మాట్లాడరు. ఏదైనా మంచి సలహాలు ఇస్తారు, మంచి సూచనలు ఇస్తారు. ఈ కార్యక్రమం ఇట్లా చేస్తే ప్రజలకు ఇంకా మేలు జరుగుద్ది, మంచి జరుగుద్ది అని చెప్పి ఏవైనా వాళ్ళ దగ్గర ఆధా ఆధారాలు, ఏవైనా ఉదాహరణలు ఏమన్నా ఉంటే అటువంటి ఇచ్చి ఇట్లా చేయండి అని చెప్పి సలహా సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ రకమైనటువంటి మాటలు ఈ మధ్య వారు మాట్లాడుతున్నటువంటి చాలా మాటలు చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది వారి ఎజెండా ఏందో, వారు ఏ తువ్వల పోతున్నారో, వారు ఎటువైపు పోతున్నారో, ఏం చేయదలుచుకున్నారో మీకే చాలా బాగా మాకు మొదలే అర్థమైంది. అందుకని మొదటి నుంచి నేనే మాట్లాడుతుంటాను అన్ని విషయాలు కాబట్టి మీకే చాలా విషయాలు అర్థమవుతున్నాయని నేను అనుకుంటున్నా. Thank you.
చేస్తున్నాం అంటున్నారు కదా, మరి మరి చెప్పిన కేజీ పీజీ ఎందుకు అమలు చేస్తారు?
K G to P G అమల్లో భాగమే ఇది నేను చెప్తున్నది. చాలా మందికి అర్థం కాని ఏంటంటే కేజీ టు పీజీ విద్యా విధానం అంటే ఒక బిల్డింగ్ కట్టి దాన్ని కేజీ టు పీజీ విద్యా విధానం అని బోర్డు పెట్టారు. దాంట్లో నేను చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో చాలా విషయాలు చెప్పిన. కేజీ టు పీజీ విద్యా విధానంలో భాగంగా రెసిడెన్షియల్ విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మొదటో తరగతి నుంచి అంటే నర్సరీ నుంచో లేకపోతే ఫస్ట్ క్లాస్ నుంచో పిల్లల్ని హాస్టళ్లలో వేసినట్టయితే వాళ్ళు హోమ్ సిక్ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి మేము ఇది పెడతలే, ఐదో తరగతి నుంచి పెడతా ఉన్నాం. ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు వాళ్ళకి స్థానికంగా అక్కడక్కడ ఉండేటటువంటి స్కూళ్ళల్లో వాళ్ళు చదువుకుంటారు. ఫిఫ్త్ క్లాస్ నుంచి మాత్రమే ఈ రెసిడెన్షియల్ విద్యా సంస్థలకు పోతారు. నేను కూడా ఐదో తరగతి నుంచి రెసిడెన్షియల్ విద్యా సంస్థలో చదువుకున్నా. ఐదో తరగతి ఆరో తరగతి కూడా చాలా మంది పిల్లలు హోమ్ సిక్ ఫీల్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అటువంటిది మరీ ఫస్ట్ కరెక్ట్ కాదనేటటువంటి భావంలోంచే ప్రభుత్వము అందరితో ఆలోచించిన తర్వాతనే, అందరితో చర్చించిన తర్వాతనే ఐదవ తరగతి నుండి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచనలో భాగంగానే గురుకుల విద్యా సంస్థలు ఐదో తరగతి నుండి నడుస్తూ ఉన్నాయి. మరి కేజీ టు పీజీ అన్నారు మీరు, కేజీ నుండి హాస్టల్ పెట్టాలని ఎవరైనా మాట్లాడితే ఇక మరి వారి అది వారి సంస్కారానికి, వారి విజ్ఞతకే, నేను ప్రతిపక్ష పార్టీ నాయకుల విజ్ఞతకే వదిలేస్తాను. Thank you.
అందరికీ నమస్కారాలు. నిన్న బలహీన వర్గాలకు వరం బీసీ గురుకులాలు రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది ఒకటేసారి ఇవాళ మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఈ యొక్క బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇంత పెద్ద ఎత్తున చేయలేదు. అంతకుముందు ఒక కేవలం ఇరవై బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండేది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి సర్వే ద్వారా దాదాపు ఒక తొంభై ఒక శాతం ఇవాళ బడుగు బలహీన వర్గాలు S C, S T, minority, B C, most backward classes వాళ్ళే ఉన్నారనే ఉద్దేశంతోనే వీళ్ళందరికీ కూడా విద్యను అభ్యసించాలి అనే లక్ష్యంతో పెద్ద ఎత్తున ఇవాళ మహిళల కొరకు కూడా ఒక ముప్పై ఒకటి మన ఎస్సీ డిగ్రీ కాలేజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలి. పేదలకు ఇచ్చేది విద్య ఇస్తే ఇంకా వాళ్ళు రానున్న రోజుల్లో పైకి వస్తారు. అదేవిధంగా ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న రిజల్ట్స్ కానీ, అదేవిధంగా ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా ఇవాళ మన పిల్లలు ఎన్నోసార్లు అధిరోహించి రావడం జరిగిందంటే వాళ్ళ లోపట ఏ విధమైన కాన్ఫిడెన్స్.